మున్సిపల్ కౌన్సిల్ కాలపరిమితి పూర్తయిన తర్వాత ప్రతి నెలకో 2 నెలలకో ఒకసారి రివ్యూ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లను పిలిపించుకొని రివ్యూ చేయడం జరిగింది. వర్షాకాలంలో విపరీతమైన వర్షాలతోటి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులే MAHABUBNAGAR పట్టణానికి వచ్చినాయి. అయినా కూడా డే టు డే మానిటరింగ్ చేసుకుంటూ గత 2-3 సంవత్సరాలతో పోలిస్తే ప్రజలకు ఎక్కువ ఇబ్బంది కలగకుండా మొత్తం కూడా మున్సిపల్ సిబ్బంది కూడా గ్రౌండ్ మీద ఉండి పనిచేసిండ్రు. గతంలో కంటే ఎక్కువ వర్షపాతం పడ్డప్పటికీ గతంలో కంటే మినిమల్ ఎఫెక్ట్ తోటి ఈ వర్షాకాలం మనము దాటేయగలిగినాం. డ్రైన్స్ నిర్మాణం కావచ్చు, పెద్ద చెరువులోకి ఎక్కువ నీళ్లు రాకుండా డైవర్ట్ చేయడం కావచ్చు, డైలీ మానిటరింగ్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అయితే వాటర్ సప్లై విషయంలో పోయిన నెల నాగసాల దగ్గర పంపింగ్ ప్రాబ్లం తోటి ఒక 4-5 రోజులు ఇబ్బంది పడడం జరిగింది. దాన్ని ఆగమేఘాల మీద దాన్ని రిపేర్ చేసి అక్కడి నుంచి వచ్చే వాటర్ సప్లైని స్టెబిలైజ్ చేసుకోగలిగినాం. కానీ ఈ మధ్యన రంగారెడ్డిగూడెం నుంచి వచ్చే వాటర్ సప్లై అక్కడ పైపులు పగిలిపోవడంతో ఆ పైపులు కూడా భూమికి చాలా కిందగా అప్పుడు లోతుగా ఆ పైప్ లైన్స్ వేసిండ్రు. ఆ పైప్ లైన్స్ కూడా చాలా పాతబడ్డాయి. అప్పుడు పనిచేసిన మరి ఎవరు పని చేసిండ్రో ఎప్పుడు పని చేసిండ్రో తెలియదు, కానీ ఆ పని కూడా నాసిరకమైన పని చేసినట్టుగా పైప్ లైన్ తవ్వినప్పుడు కనబడ్డది. జాయింట్ సరిగ్గా లేకపోవడము, లీకేజెస్ కావడము, వాటిని కూడా వ్యయ ప్రయాసాలకు వచ్చి రెక్టిఫై చేసినాము. ఇప్పుడు వాటర్ సప్లైకి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. అయితే MAHABUBNAGAR పట్టణానికి ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది. గతంలో వేసిన పైప్ లైన్లు కావచ్చు, గతంలో వేసిన ఎస్టిమేట్లు కావచ్చు, అంచనాలు తప్పినాయి. అందుకే శాశ్వతంగా మన నీటి ఎద్దడి తీర్చాలని చెప్పి ఆగ్మెంటేషన్ వర్క్స్ తోటి ఒక 220 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో నేను మీడియా ద్వారా చెప్పిన దానికి టెండర్ కూడా అయ్యింది. మొత్తం కూడా మనకు భవిష్యత్ అవసరాలకు సంబంధించి కొత్త పైప్ లైన్లు వేయడము, కొత్త OHSRలో నిర్మాణం చేయడము, ఎక్కడైతే మనకు షార్టేజ్ వస్తుందో అక్కడ అడిక్వేట్ వాటర్ సప్లై ఉండడానికి కోసం అడిషనల్ పైప్ లైన్ నెట్వర్క్ను ఏర్పాటు చేయడం, వీటన్నిటిని కూడా తయారు చేయించి డిపిఆర్ తయారు చేయించి టెండర్కు పెట్టడం జరిగింది.
రాబోయే కొన్ని నెలల కాలంలో ఆ పని మొదలై ఒక సంవత్సరం, సంవత్సరంన్నరలో పూర్తి అవుతుంది. అది పూర్తి అయినాక ఖచ్చితంగా MAHABUBNAGAR పట్టణానికి కావాల్సిన పూర్తి వాటర్ సప్లై కూడా వస్తుంది. మనకు దాదాపు 2047 వరకు కూడా మనకు ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా డిజైన్ చేయడం జరిగింది. అయితే మధ్య మధ్యలో కొన్ని అవాంతరాలు వస్తున్నాయి కాబట్టి వాటిని ఎంత స్పీడ్గా మనం ఓవర్కమ్ అవుతామో అని చెప్పి ఈరోజు ఇంజనీర్లతోటి అధికారులతోటి రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా సడన్గా పైప్ లైన్లు బస్ట్ అయిపోయి లీకేజెస్ అయిపోతే ఎమర్జెన్సీ వాటర్ సప్లై ఎట్లా రిస్టోర్ చేయాలి అన్న అంశం మాట్లాడడం జరిగింది. మనకు మొత్తం ఎన్ని ట్యాంకర్స్ ఉన్నాయి, అడిషనల్గా ఎన్ని ట్యాంకర్స్ పెట్టుకోవాలి, వీటి మీద కూడా చర్చ జరిగింది. ఇంకో సూచన నేను చేసింది ఏంటంటే, మనకు ఒకటే ఫిల్లింగ్ పాయింట్ ఉంది ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర. అట్లా కాకుండా కాలక్రమేణా మనం నగరానికి నాలుగు వైపులా కూడా మనం ఫిల్లింగ్ పాయింట్స్ పెట్టుకుంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే ఏ పార్ట్ ఎక్కడ ఏ ప్రాంతానికైతే మనకి ఇబ్బంది ఉంటుందో ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఫిల్లింగ్ పాయింట్ నుంచి ఆ ట్యాంకర్ సర్వీస్ని మనం తొందరగా ప్రజల దగ్గరికి పంపించవచ్చు అన్న ఆలోచన చేసినాం. దానికి మొట్టమొదటిగా ఆ వీరన్నపేట ప్రాంతానికి ఉపయోగపడేటట్టుగా అక్కడ కూడా ఒక ఫిల్లింగ్ పాయింట్ పెట్టాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఒక పవర్ బోర్ వేసి అక్కడ స్టోరేజ్ ట్యాంక్ పెట్టి అక్కడ 4-5 ట్యాంకర్లు ఎప్పుడు రెడీగా పెట్టుకుంటే ఆ ప్రాంతంలో రైల్వే ట్రాక్ అవతల ఉన్న ప్రాంతాల్లో నీటి ఎద్దడి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా సప్లై చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు దానికి కూడా ప్రణాళికలు ప్లానింగ్ చేయమని చెప్పినాం. ముఖ్యంగా ప్రతి నెలకోసారి కూడా రివ్యూ తీసుకుంటాం. నేనే కాదు, స్పెషల్ ఆఫీసర్గా ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా శాయశక్తుల ఉన్న లిమిటెడ్ వనరులతోటి వాళ్ళకున్న అన్ని సమస్యలను కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సిబ్బంది కూడా ఆ రకంగానే పనిచేయాలని చెప్పి వాళ్ళని కూడా కోరడం జరిగింది. డెవలప్మెంట్ పనులు కూడా చాలా వరకు గ్రౌండింగ్ అయినాయి. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజెస్ కావచ్చు, అలాగే మినరల్ వాటర్ ప్లాంట్స్ కావచ్చు, ఎక్కడెక్కడైతే వాటర్ లేదో, తర్వాత షెడ్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మనం ప్రపోజ్ చేసినాము, శాంక్షన్ చేసి వాటిని గ్రౌండింగ్ కూడా చేస్తూ ఉన్నాం. బిల్స్ కూడా కొన్ని ఇంకా పేమెంట్ కొన్ని రాలేదు. వాటిని కూడా భట్టి విక్రమార్క గారు deputy prime minister, deputy CM గారితో కూడా మాట్లాడడం జరిగింది. అవి కూడా త్వరలోనే ఆ బిల్స్ కూడా రిలీజ్ చేస్తాము. తర్వాత మున్సిపాలిటీకి రావాల్సిన కొత్తగా ప్రపోజల్స్ పెట్టుకున్నాం, ఒక 30 కోట్లది ఎమర్జెన్సీ వర్క్స్ లేదా కొత్తగా వచ్చిన కాలనీస్లో మినిమం రోడ్స్ డ్రైన్ కోసం కూడా ఎస్టిమేషన్ తీసుకొని పంపించడం జరిగింది. వాటిని కూడా ఒక 30 క్రోర్స్ శాంక్షన్ చేస్తాము ఎమర్జెన్సీ వర్క్స్ కింద అని కూడా చెప్పడం జరిగింది. వాటి గురించి కూడా చర్చ చేసినాం. మొత్తానికి నేను MAHABUBNAGAR పట్టణ ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎప్పుడైనా అవాంతర పరిస్థితులు వచ్చి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే వీలైనంత త్వరగా వాటిని సాల్వ్ చేసే ప్రయత్నం మేము కానీ, అధికారులు కానీ, సిబ్బంది కానీ చేస్తూ ఉన్నారు. చిన్నగా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఓపికగా ఉండమని చెప్తా ఉన్నా. ఖచ్చితంగా గతంలో కంటే కూడా మెరుగైన సర్వీసెస్ ఇవ్వడానికి మేము అందరం కూడా ఉన్నాం. మీకు ఏ కంప్లైంట్స్ ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి మనం పెట్టుకున్నాం, దానికి మీరు డైరెక్ట్గా ఫోన్ చేయండి. మళ్ళీ ఈరోజు సూచించడం జరిగింది, ఏ కంప్లైంట్ మీ దగ్గరకు వచ్చినా, ఏ రిప్రజెంటేషన్ మీ దగ్గరకు వచ్చినా వాటిని ప్రాపర్గా ఫైల్ చేయండి. ప్రతి 1 మంత్కు 2 మంత్స్కి ఒకసారి యాక్షన్ టేకెన్ రిపోర్ట్తో సహా నాకు కాపీ, కలెక్టర్ గారికి ఒక కాపీ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. అంటే జవాబుదారీతనం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్లో కూడా ఉండాలి. అది ప్రజాప్రతినిధులకు కావచ్చు, అధికారులకు కావచ్చు. కాబట్టి ఆ జవాబుదారీతనాన్ని పెంపొందించడానికి వీలైన అన్ని చర్యలు కూడా తీసుకోమని చెప్పి నేను కమిషనర్ గారికి చెప్పడం జరిగింది.
మొత్తానికి ముఖ్యంగా మహబూబ్నగర్ మున్సిపల్ చేసే పరిచయం సార్.
ఇప్పుడు దీంట్లో ఇది మనకు ఒక్క మహబూబ్ నగర్ పట్టణానికి పరిమితం కాదు. యాక్చువల్గా ఈ 2 సంవత్సరాల్లో చాలామంది రిటైర్మెంట్స్ ఉండే, దానికి తగ్గట్టుగా రిక్రూట్మెంట్ కూడా మనం చేసినాం. అయితే ఇంకా రిక్రూట్మెంట్ కావాల్సిన అవసరం ఉంది. ఎక్కువ రిటైర్మెంట్స్ అయినాయి ఈ 2 ఇయర్స్లో. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళందరినీ కూడా ఏజ్ లిమిట్ పెంచడంతో అవన్నీ కూడా ఒకటేసారి ఇప్పుడు ఈ రిటైర్మెంట్ సంఖ్య పెరిగింది. చాలా ప్రాంతాల్లో సీనియర్ మోస్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా రిటైర్ అయిపోతూ ఉన్నారు. సో వాళ్ళని భర్తీ చేయడానికి మనం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ పెడతా ఉన్నాం. కొన్ని సందర్భాల్లో కోర్టులలో కూడా కేసులు పడడంతో ఆ నియామక ప్రక్రియ ఆలస్యమైంది. కానీ ఇప్పుడు కోర్టు కూడా కేసులు కొట్టేయడంతో గ్రూప్ 1 ఫలితాలు మనం ఇవ్వడం జరిగింది. అట్లనే రేపు గ్రూప్ 2 ఫలితాలు, ఆ తర్వాత మళ్ళీ కొత్త ఎగ్జామ్స్ పెట్టడం, ఇవన్నీ కూడా వేగంగా చేస్తూ ఉన్నాం. రాబోయే 6 నెలల కాలంలో వేకెన్సీస్ అన్నీ కూడా భర్తీ చేసుకుంటాం. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము వాగ్దానం చేసినాం కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీలైతే రాబోయే రోజుల్లో అవుట్సోర్సింగ్లో కూడా ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ను పూర్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సమన్వయ లోపం వాస్తవంగా ఎక్కడా లేదు. నేను కూడా అధికారులతో మాట్లాడుతూ ఉన్నా. అన్ని డిపార్ట్మెంట్స్ను కోఆర్డినేట్ చేసుకోమని చెప్పి కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్గా ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు కూడా పీరియాడిక్ రివ్యూ తీసుకుంటా ఉన్నారు. అంటే ఒక రివ్యూ వారు తీసుకుంటా ఉన్నారు, ఒక రివ్యూ నేను తీసుకుంటా ఉన్నా. దాని తర్వాత అందరు కలిసి, కలెక్టరు నేను కలిసి మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ను జిల్లా కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ఉన్న అన్ని విభాగాలు రివ్యూ తీసుకుంటున్నప్పుడు మున్సిపల్ విభాగం కూడా దాంట్లో ఒక పార్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మళ్ళీ రివ్యూ జరుగుతుంది. అంటే ప్రతి మంత్కు ఏదో ఒక రివ్యూ ఉంటుంది.
కాబట్టి ఎక్కడైనా లోటుపాట్లు వచ్చినా లేదా ఎక్కడైనా సమన్వయ లోపం మీద ఉన్నట్టు అనిపించినా మా దృష్టికి తీసుకొస్తే వాటిని సత్వరం దాటిని నివారించే ప్రయత్నం చేస్తాం.
సెంట్రల్ లైటింగ్ సంబంధించి చాలా రోజులుగా ఏజెన్సీ సమయం గడిచిపోయింది, కానీ అక్కడ మెయింటెనెన్స్ లేదు. చాలా కాలనీలు కూడా చీకట్లో ఉన్నాయి. దానికి సంబంధించి ఏమైనా రివ్యూ చేశారు?
దానికోసమే ఇప్పుడు పాత ఏజెన్సీ అయితే ఉందో వాళ్ళ టర్మ్ అయిపోయింది. ఇప్పుడు అందుకే మున్సిపాలిటీ దాన్ని టేకప్ చేస్తూ ఉంది. ఇప్పుడే రివ్యూ చేసి ఎక్కడెక్కడైతే మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా దివాళీ పండుగ వచ్చే లోపల కూడా.